తిరుపతి జిల్లా వెంకటగిరి రైల్వే స్టేషన్ మీదుగా అక్రమంగా గంజాయి తరలిస్తున్న వ్యక్తిని బుధవారం రాత్రి వెంకటగిరి పోలీసులు అరెస్ట్ చేశారు ఒక లక్ష తొంభై ఎనిమిది వేల రూపాయల విలువైన పద్దెనిమిది కేజీల గంజాయిని అక్రమంగా తరలిస్తున్న ముద్దాయి వివరాలను గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ వివరించారు అధిక లాభాల కోసం చెన్నై పట్టణానికి చెందిన పంతొమ్మిది సంవత్సరం షేక్ కైఫ్ తండ్రి కలీం అనే వ్యక్తి ఒరిస్సా రాష్ట్రంలో కొనుగోలు చేసిన గంజాయిని రైలు మార్గం ద్వారా తమిళనాడులో విక్రయించదల్చిన క్రమంలో వెంకటగిరి రైల్వే స్టేషన్లో ముద్దాయిని అదుపులోకి తీసుకుని అతని వద్ద ఉన్న పద్దెనిమిది కేజీల గజ్జైరెడ్డి సెల్ఫోన్లు స్వాధీనం చేసుకుని అతనిపై క్రైమ్ నెంబర్ నూట అరవై బై రెండు వేల ఇరవై నాలుగు అండర్ సెక్షన్ ఎయిట్ సి రెడ్ విత్ ట్వంటీతో పాటు పలు సెక్షన్లు విధించి రిమాండ్కు తరలిస్తున్నట్లు సిఐ రమణ తెలియజేశారు ముద్దాయిని చాకచక్యంగా పట్టుకోవటంలో సహకరించిన వెంకటగిరి ఎస్ఐ జి సుబ్బారావు మరియు వారి సిబ్బంది ఏఎస్ఐ బీవీ రమణయ్య వి రాజేంద్ర ప్రసాద్ కె జైచంద్రను అభినందించారు అందరికీ నమస్కారం అండి నా పేరు ఏవి రమణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వెంకటగిరి అయితే నిన్న తేదీ రెండో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు రాత్రి తొమ్మిదిన్నర సమయంలో మాకు ఒక ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది గాంజా గురించి రైల్వే స్టేషన్ దగ్గర ఒక వ్యక్తి అనుమానాస్పదంగా తిరుగుతూ ఉన్నాడు అక్కడ అతని చేతిలో మూడు బ్యాగులు ఉన్నాయని చెప్పేసి మాకు వచ్చినట్టు సమాచారం ఈ సమాచారం మేరకు ఇమీడియట్లీగా ఎస్ఐ గారుని అలాగే సిబ్బందిని ఇమీడియట్లీగా తహసీల్దార్ గారిని కూడా ఎండబెట్టుకొని అట్లాగే ఒక ఇద్దరు మీడియేటర్స్ని కూడా డిఆర్ఓను తీసుకొని ఆ స్పాట్కి వెళ్ళడం జరిగింది అక్కడ స్పా రైల్వే స్టేషన్ ముందు అనుమానాస్పదంగా తిరుగుతున్నటువంటి వ్యక్తిని పోలీసు వారి యొక్క జీవను చూసి అతను పారిపోవడానికి ప్రయత్నం చేస్తే మా పోలీసు వారి సహాయంతో అతన్ని అదుపులోకి తీసుకొని విచారిస్తే అతని పేరు షేక్ ఖైఫ్ అని చెప్పేసి అతను పెరంబూరు చెన్నై తమిళనాడు అని చెప్పి తెలిసింది ఇతను ఒరిస్సాలో గాంజాయిని కొనేసి అంటే పదిహేను వందల రూపాయలకి ఒక కేజీ చొప్పున అతను గాంజాయి అక్కడ కొంటాడు కొనేసి ఇక్కడ అతను తమిళనాడు ఆ చుట్టుపక్కల ఏరియాల్లో వాళ్ళ పెరంబూరు ఆ చుట్టుపక్కల ఏరియాలో చెన్నైలో కూడా అతను ఆ యొక్క గాంజాని ఒక్కొక్క కేజీని పదిహేను పన్నెండు వేల నుంచి పదిహేను వేల వరకు అంటే దాదాపు పన్నెండు వేలు మినిమం చొప్పున అతను అమ్మేస్తాడనమాట సో అతను ఇది హ్యాబిచువల్గా అతను ఎక్కువ మొత్తంలో ఈజీగా మనీ సంపాదించాలని ఉద్దేశించుకొని ఈ విధంగా చేస్తున్నాడని చెప్పేసి మనకు సమాచారం నేను వచ్చిన సమాచారం ఏంటంటే ఇతను ఒరిస్సా నుంచి బయలుదేరి మనకి విజయవాడలో దిగాడు విజయవాడలో మళ్ళీ ఎక్కేసి విజయవాడలో మనకి కృష్ణా ఎక్స్ప్రెస్ని విజయవాడలో ఎక్కేసి అతను మళ్ళీ వస్తూ యాక్చువల్గా అతను గూడూరులో దిగాలి అయితే ఈతను గంజా కొంత గంజాని స్రేవించడంతో ఆ మద్దులో అతను కాన్షియస్ కోల్పోయి అంటే సెమీ కాన్షియస్లో ఉండి ఆ గూడూరులో దిగకుండా అతను ఆ కృష్ణ ఎక్స్ప్రెస్ మనకి ఎక్కడికి వచ్చిన దాకా రావడం జరిగింది వెంకటగిరి వచ్చేసరికి అతను కొంచెం మేల్కొని పక్కన వాళ్ళని అడిగేసి అది వెంకటగిరి వచ్చేసామని చెప్పేసి తెలుసుకొని ఆ బ్యాగులతో అక్కడ వెంకటగిరిలో దేవడం జరిగింది రైల్వే స్టేషన్లో ఆ తర్వాత అక్కడ ట్రైన్లు అందుబాటులో లేకపోవడంతో అతను బస్ స్టాండ్కి వెళ్ళాలని చెప్పేసి వాకప్ చేస్తూ ఈ లగేజ్ని ఆటో వాళ్ళతో ఈ సంప్రదిస్తా ఉన్నాడు ఈ అనుమానాస్పదంగా ఉన్నట్టు మనకి ఆటో వారి యొక్క సమాచారం మేరకు పోలీసు వారిని అలర్ట్ చేస్తే ఇమీడియట్లీ గేలేసి అతన్ని పట్టుకోవడం జరిగింది అతను ఏంటంటే ఇక్కడి నుంచి మళ్ళీ తిరుపతి వెళ్ళి తిరుపతి నుంచి మళ్ళీ చెన్నై వెళ్ళాలనేది ప్లాన్ చేసుకున్నాడు అనమాట అంటే బై మిస్టేక్ ఇక్కడ దిగాడు కాబట్టి ఆ విధంగా వెళ్ళడం జరిగింది అతను పూర్తి పేరు షేక్ ఖైఫ్ అంటే అతనికి ఏజ్ వచ్చేసి పంతొమ్మిది సంవత్సరాల నాలుగు నెలలు ఏజ్ ఉంది ఇతను పెరంబూరు గ్రామానికి చెందినటువంటి వ్యక్తి చెన్నై తమిళనాడు షేటు తన గతంలో కూడా జైల్లో ఈ ఇటువంటి కేసుల్లో జైల్లోకి రావడం జరిగింది మా యొక్క ఎస్పీ గారు మా డీజీపీ గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ దీని మీద పెట్టడంతో మా ఎస్పీ గారు సూచనల మేరకు అలాగే గూడూరు డిఎస్పీ గారి యొక్క సూచనల మేరకు ఈ గాంజాని దాన్ని మన ఏరియాలో లేకుండా చేయాలనే ఉద్దేశంతో పగడ్బందీగా ఇన్ఫర్మేషన్ పెట్టుకుని ఎప్పటికప్పుడు దాన్ని సర్వేలెన్స్ చేసుకుంటూ ఈ గాంజాని నిర్మూలించడానికి మా వంతు కృషి చేస్తూ ఉన్నాం అయితే నిన్న జరిగిన దాంట్లో ఎస్ఐ గారు సిబ్బంది బాగా యాక్టివ్గా ఈ వర్క్ చేయడం జరిగింది వాళ్ళని ప్రత్యేకంగా సిబ్బంది నేను ఎస్ఐ గారిని కూడా ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేశారు ఎస్పీ గారు కాబట్టి ఈ ఏరియాలో ఏ రకమైనటువంటి గాంజాకు సంబంధించినటువంటి సమాచారం సేవించడం కానీ వాళ్ళ దగ్గర పెట్టుకోవడం కానీ ఉంటే ఖచ్చితంగా వారిని వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఏమాత్రం కూడా వెనకాడబోమని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున ఈ యొక్క మీడియా మీడియా ద్వారాగా మేము తెలియజేస్తా ఉన్నాము టోటల్గా మాకు దొరికిన దాన్ని మేము క్యాల్కులేట్ చేస్తే తొమ్మిది ఈ బ్యాగులు ఉన్నాయి తొమ్మిది బ్యాగుల్లో తొమ్మిది ఒక్కొక్క బాబెట్లో మొత్తం రెండు రెండు కిలోల చొప్పున టోటల్గా పద్దెనిమిది కిలోల గాంజా ఉంది ఈ మొత్తం గాంజా విలువ ఒక లక్ష తొంభై ఎనిమిది వేల రూపాయల విలువ ఉంటుందంటే పన్నెండు వేల చొప్పున అమ్ముతాడు కాబట్టి ఒక లక్ష తొంభై ఎనిమిది వేల రూపాయలు ఉంటుంది అలాగే అతని యొక్క అతని అతని నుంచి రెండు సెల్ ఫోన్లు కూడా మేము సీజ్ చేయడం జరిగింది ఇతన్ని ఇప్పుడు రిమాండ్కి పంపిస్తాం భవిష్యత్తులో కూడా ఇతని మీద ప్రత్యేకమైన నెగా ఉంటుంది ఇతని ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ అంటే ఇతనికి లింక్స్ ఏమైనా ఉన్నాయా వాటి మీద కూడా ప్రత్యేకంగా వెరిఫై చేస్తా తప్పకుండా వాటిని కూడా మేము ఒకటి వేళతో ఈ మన ఏరియాలో ఈ గాంజాని లేకుండా చేయడానికి మా వంతు పోలీస్ శాఖ తరఫున మా వంతు కృషి చేస్తూ ఉంటాం పబ్లిక్ కూడా అలాగే అందరూ కూడా ఎవరైనా సరే సమాచారం ఇస్తే వాళ్ళ సమాచారాన్ని కూడా ఇచ్చిన సమాచారాన్ని వాళ్ళ వివరాలను కూడా వస్తాం కాబట్టి గాంజాకి సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి వివరాలు ఒక సమాచారం తెలిసినా కూడా పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని చెప్పేసి మీడియా ద్వారా ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ సెలవు ఇస్తాం